హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు rajma గింజల గురించి అయితే నేను కర్రీ చేసి చూపిస్తున్నానండి. కర్రీ అనేది క్విక్గా రెడీ అయిపోతుంది. పచ్చి rajma దొరికినప్పుడు చాలా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేసుకోండి. rajma ఎప్పుడు కూడా కుక్కర్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు డ్రై rajma కంటే మనకు ఇలా పచ్చి సీజన్లో దొరికిన rajma అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా మీ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకోండి. అలాగే దాంట్లో కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ rajmaలో హై ప్రోటీన్ ఉంటుందండి. చక్కగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా తీసుకోవాల్సిందనమాట. ఎందుకంటే చాలా హెల్దీ కూడాను. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ అండి. చక్కగా మనకు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు, అలాగే పొటాటో, దాంతోపాటు మన పచ్చి rajma అనమాట. ఇవి శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకోవాలి. వీటిని మనకు నేను చూపించేది పచ్చి rajmaదండి, అందుకనే క్విక్గా రెడీ అయిపోతుంది. దీంట్లో సరిపడా సాల్ట్, అలాగే కారం, దాంతోపాటు కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ ఇవన్నీ కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఉప్పు మాత్రం తక్కువ వేసుకోండి, లాస్ట్లో చెక్ చేసుకుందరు కానీ. అలాగే చక్కగా కలిపేసుకోండి. ఇలాంటి మంచి సీజనల్గా దొరికే rajma కానీ లేదంటే బీన్స్ గింజలు కానీ కర్రీ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. డ్రైని నానబెట్టిన దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అదే కనుక డ్రై rajma అయితే మీరు హోల్ నైట్ అంతా నానబెట్టాల్సి ఉంటుంది. అయినా సరే ఒక్కొక్కసారి ఏంటంటే ఒక 3, 4, 5 విజిల్స్ వచ్చినా కూడా కొంచెం ఇంకా గట్టిగా ఉన్నాయని ఫీలింగ్ అయితే ఉంటుంది. మనకు ఈ కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసేసుకోండి, బాగా కలిపేసుకోండి. చక్కగా ఒక మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చారంటే మన టేస్టీ అయిన rajma అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఈ కర్రీ అనేది మనకు చక్కగా రైస్లోకి సైడ్ డిష్ లాగా, లేదంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని గ్రేవీ కర్రీ లాగా, లేదనుకుంటే చపాతీకి రోటీకి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. 2 విజిల్స్లోనే చక్కగా రెడీ అయిపోతుందండి. మనకి ఇప్పుడు సీజనల్ కాబట్టి మనకు దొరికినట్టయితే తప్పకుండా మిస్ అయితే అవ్వకండి. ఒకవేళ దొరక్కపోయినా కూడా మీరు డ్రై rajma తీసుకుంటే మాత్రం మీరు ఓవర్ నైట్ బాగా సోక్ చేయండి, తర్వాత కుక్ చేసుకోండి. చూస్తున్నారా, 2 విజిల్స్కే మన కర్రీ అయితే ఎంత క్విక్గా రెడీ అయిపోయిందో. చాలా బాగుంటుందండి టేస్ట్ వైజ్. కొంచెం మీకు దీంట్లో పొటాటో అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఏంటంటే కొంచెం కూల్ అయిపోయిన తర్వాత దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఒక్కసారి rajma ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మరొకసారి పొయ్యి అనేది ఆన్ చేసుకొని దీంట్లోకి కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నారంటే మన టేస్టీ అయిన rajma curry ready అనమాట. ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో అన్నీ కూడా ఇలాంటి క్విక్గా రెడీ అయిపోయే రెసిపీసే ఉంటాయన్నమాట. అంటే రోజువారీలో క్విక్గా రెడీ అయిపోయే క్యారేజ్ కానీ లంచ్ బాక్స్ కానీ ఇలాంటి వాటికి పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉండే రెసిపీసే నేను ఎక్కువ శాతం పెడుతూ ఉంటాను. కాబట్టి నాలాగే క్విక్గా రెడీ అయిపోవాలి, కిచెన్ నుంచి బయటకు వచ్చేయాలి అనుకున్నవారు మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు బాగా నచ్చినట్టయితేనే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం.